నీదేనా? కట్టిందా? ఎన్ని నెలలు ఉంటుంది? ఎన్ని నెలలు కట్టు ఉంటుంది? నాలుగు నెలల. ఈ నైన్త్ వరకు ఫస్ట్ టైమా? ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది? ఏం రేట్ ఉంటుంది? అరవై వేలు రేటు చెప్తున్నాడు, సిక్స్టీ థౌజండ్. గోధుమ పుల్లల్లో ఉంది, ఎర్రబట్ట ఉంది. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత ఆడుతుండ్రు? ముప్పై ఐదు. నువ్వెంత కొన్నావు ఫైనల్ మళ్ళా? యాభై వేలు అయితే ఇస్తాడట ఫైనల్. ఎవరికైనా. ఏ ఊరు మనది? నవపేట్, మహబూబ్నగర్ జిల్లా. వ్యాపారమా రైతా? రైతా అంట ఫ్రెండ్స్. ఎవరికైనా ఆవు కావాలనుకుంటే మరి నాలుగు నెలల సుడా, నాలుగు నెలల సుడితో ఉంది. నచ్చితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్, నీది నెంబర్ చెప్పు. ఏం పేరు నీ పేరు? సీతారాం. నెంబర్ చెప్పు. Nine six zero three four eight double seven six two. Friends ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. చిన్నతనం సేల్ కాకుండా. మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత.
Channel channel.